नमस्ते वेलकम डास्टैग यू दिन राजेश జాతీయ రాజకీయాలకు తెలంగాణ వేదిక కాబోతోందా అనేది ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం డిస్కస్ కూడా చేయాలి ఎందుకంటే రెండు రాజకీయ పార్టీల అగ్రనేతలు కూడా ఇక్కడి నుంచే పోటీ చేయబోతున్నారని చర్చ జరుగుతుంది రాష్ట్రం నుంచి పోటీ చేయాలనే విజ్ఞప్తులు ఆయా నేతలు తమ విజ్ఞప్తులు జాతీయ అధిష్టానానికి చేస్తున్నారు మరి వాళ్ళు మన్నించి ఇక్కడి నుంచి పోటీ చేస్తారా అలా అయితే తెలంగాణ నుంచి పోటీ చేసే ఆ జాతీయ పార్టీలు ఏవి ఇందుకు ఆ ఇద్దరు అగ్రనేతలు ఎవరు వారిద్దరి తెరంగేటంతో తెలంగాణలో కానీ లేకుంటే ఉమ్మడి తెలంగాణ రాష్ట్రాల్లో కానీ రాజకీయ ముఖ చిత్రం ఎంతమే మారబోతుంది అలా ఉండబోతుంది తెలంగాణ నుంచి బరిలేకి సోనియా గాంధీ కూడా ఉండబోతుందంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు పెద్ద ఎత్తున అసెంబ్లీ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా ఆటాటుగా చర్చకు తెరలేపినటువంటి రాజకీయాలు మరోసారి కొంత వేడి పుట్టిస్తున్నాయని చెప్పుకోవాలి వచ్చే లోక్సభ ఎన్నికల్లో జాతీయ రాజకీయాల్లో రాష్ట్రానికి వేదిక కాబోతుందనే సంకేతాలు కనిపిస్తున్నాయి కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ తెలంగాణ నుంచే పోటీ చేయాలని కూడా టీపీసీసీ కార్యవర్గం ఏకగ్రీయంగా ఇప్పటికే తీర్మానం చేసింది ఇక్కడ కాంగ్రెస్ బలంగా ఉందని సోనియా ఇక్కడి నుంచి పోటీ చేస్తే పార్టీకి తిరుగు ఉండదని రాష్ట్ర నేతలు పరిస్థితి కనిపిస్తుంది అంతేకాదు ఆమె పోటీ చేయడం వల్ల ఆ ప్రభావం తెలంగాణతో పాటు ఎన్నికలు కచ్చితంగా చూపిస్తుంది అంటూ కూడా వాళ్ళు నమ్ముతున్నారు మెజార్టీ సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది సోనియా లేదా ప్రియాంక పోటీ చేస్తే ఎట్లా ఉంటుందనే చర్చ కూడా ఉంది ఎందుకంటే గతంలో ఇందిరాగాంధీ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి విషయాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు గుర్తు చేస్తున్నారు ఇక సోనియా కూడా కంటెస్ట్ చేయాలని కోరుతున్నారు ఆమె కూడా కొంత సుముఖంగా ఉన్నట్టు కూడా చెప్తున్నారు కాంగ్రెస్ బలంగా ఉన్నటువంటి భువనగిరి నల్గొండ ఖమ్మం స్థానంలో ఒక చోట పోటీ చేసే అవకాశం కూడా ఉందని ఆ మేరకు రిక్వెస్ట్ కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది ఆమె కొంత ఖమ్మం వైపు వెళ్తే ఖచ్చితంగా గ్రూప్ వరకు కూడా చెక్ పెట్టే ఆలోచన కాంగ్రెస్ పార్టీ చేస్తుంది సో ఇక గతంలో ఇందిరాగాంధీ కూడా పోటీ చేసినటువంటి మెదక్ పార్లమెంట్ నుంచి కూడా సోనియా గాంధీ లేదంటే కనుక ప్రియాంక గాంధీ పోటీ చేస్తే కాంగ్రెస్ కు బాగా కలిసి వస్తుందని కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు నమ్ముతున్నారు ఆ దిశగానే ఇప్పటికే కొంత అధిష్టానానికి కూడా చెప్పినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది మరి ఇక బీజేపీలో కూడా ఆ జాతీయ నాయకత్వానికి ఇక్కడ సోనియా గాంధీ చెక్ పెట్టేలాగా ప్రధాని మోదీని బరిలో దించాలని కూడా బీజేపీ నేతలు భావిస్తారు బీజేపీ నేతలు కూడా ఇదే బాటలో నడుస్తున్నారు ఎందుకంటే ఏకంగా ప్రధాని నరేంద్ర మోదీ తెలంగాణ నుంచి పోటీ చేయాలని కూడా కోరుతున్నారు మహబూబ్ నగర్ ఎంపీ స్థానం నుంచి పోటీ చేయాలని కొంతమంది మరోవైపు ఆయన మాజీ ఎంపీగా ఉన్నటువంటి జితేందర్ రెడ్డి పట్టుబడుతున్నారు లేఖ రాయడంతో స్వయంగా కలిసి విజ్ఞప్తి చేశారు ఆయన అయితే ప్రధాని తెలంగాణ నుంచి పోటీ చేస్తే దక్షిణాదిలో బీజేపీ మరింత బలపడే అవకాశం ఉంటాయి కమల్నాథ్ యొక్క భావిస్తుంది అయితే మల్కాజిగిరి నుంచి కూడా కొంత పోటీ చేయాలని కూడా కొందరు బీజేపీ నేతలు చెప్తున్నారు బీజేపీకి బలంగా ఉన్నటువంటి మల్కాజ్ జ్గిరి నుంచి పోటీ చేస్తే బాగుంటుంది అనేది కూడా రాష్ట్ర నేతలు కొడుతారు మరోవైపు మల్కాజ్గిరి నియోజకవర్గం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సిట్టింగ్ ఎంపీ నియోజకవర్గం కూడా చెప్పుకోవాలి సో ఆ నియోజకవర్గం పరిధిలో నార్త్ ఇండియన్స్ ఎక్కువగా ఉంటారు కంటోన్మెంట్ ఏరియా కూడా మల్కాజ్గిరి పరిధిలోకి రావడంతో కలిసి వచ్చే అంశంగా కూడా కొంత బీజేపీ భావిస్తోంది అయితే ప్రధాని తెలంగాణ నుంచి పోటీ చేస్తే ఆ ప్రభావం ఖచ్చితంగా దక్షిణాది రాష్ట్రాలపైన సౌత్ ఇండియా మొత్తం మీద పూర్తిగా పడుతుందని ఒకవేళ నార్త్ ఇండియాలో సీట్లు తగ్గినా కూడా ఇక్కడ గెలిచే స్థానాలపైన వాటిని భర్తీ చేసుకోవచ్చు అంటూ కూడా బీజేపీ వ్యూహాత్మకంగా కొంత మోడీ రంగంలో దింపి ఆలోచన కూడా బీజేపీ స్థానిక నేతలు చేస్తారు అయితే బీజేపీ బలంగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో మల్కాజ్గిరి ఒకటి కావడంతో ఇక్కడ టికెట్ ఆశిస్తున్నటువంటి వారి సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది బీజేపీలో అయితే హుజురాబాద్ గజ్వేల్ నుంచి ఈ మధ్య కాలంలోనే పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయినటువంటి ఈటల్ రాజేంద్ర పేరు కూడా కొంత తెరమీదకి వస్తుంది ఆయన మల్కాజ్గిరి నుంచి కూడా తన అదృష్టాన్ని పరీక్షించేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుందని ఇప్పటికే ఆయన రిక్వెస్టులు చేసుకున్నట్టు కూడా మనకు వార్తలు వస్తూ ఉన్నాయి మరోవైపు బీజేపీ మధ్యప్రదేశ్ రాష్ట్ర వ్యవహారాలు ఇన్ఛార్జ్ ఉన్నటువంటి మురళీధర రావు కూడా ఈ నియోజకవర్గంలో ఇప్పటికే కొంత గ్రౌండ్ వర్క్ చేసుకుని ప్రిపేర్ చేసుకుంటున్నారు కూడా చెప్తున్నారు ఆత్మీయ సమ్మేళనాలు కూడా కొంత చేస్తున్నారు మరోవైపు మిల్లెట్ టిఫిన్స్ వంటి కార్యక్రమాలు కూడా కొంత చేపడుతూ ఆయన కొంత ప్రజలకు దగ్గర కార్యక్రమాలు చేస్తూ కొంత ముందుకు కలుగుతారు కొంత గ్రౌండ్ వర్క్ అయితే జరుగుతుంది కూడా చెప్తున్నారు అయితే టికెట్ ఆశిస్తున్నటువంటి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అధినేతగా ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ అండతో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అధినేతగా ఉన్నటువంటి కొమరయ్య కూడా ఆయన కూడా ఢిల్లీ నుంచి టికెట్ ఆశిస్తున్నారు బీజేపీ పార్టీ నుంచి ఆయన ఇటీవల కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషిని కూడా కలిశారు ఇక తన మనసులో మాట బయట పెట్టారని కూడా కొంత సమాచారం అవుతుంది గతంలో మల్కాజ్ పార్లమెంట్ స్థానంలో చేసి ఓడిపోయినటువంటి మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు సైతం కూడా టికెట్ కోసం ఆయన కూడా కొంత ప్రయత్నాలు చేస్తున్నట్టుగా బీజేపీలోనే కొంత చర్చ జరుగుతుంది సో ఇక ఒకవేళ రాష్ట్ర నేతలు విజ్ఞప్తి మేరకు బీజేపీ కాంగ్రెస్ పార్టీల అగ్రనేతలు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంకి వచ్చి బరిలో దిగితే జాతీయ రాజకీయాల్లో ఖచ్చితంగా తెలంగాణ మరోసారి చర్చనీయాంశం అవుతుంది అనేది ఇవాళ రాజకీయ విశ్లేషకులందరూ కూడా ఇవాళ ఖచ్చితంగా అభిప్రాయపడుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది మొత్తం మీద తెలంగాణ రాజకీయాల్లో ఓవైపు సోనియా గాంధీ మరోవైపు మోడీ కనుక ఇక్కడ పదిహేడు నియోజకవర్గాల్లో పోటీ చేస్తే ఏ నియోజకవర్గంలో పోటీ చేసినా పదిహేడులో కనుక పోటీ చేస్తే ఖచ్చితంగా వార్ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది మరోవైపు టైట్ ఫైట్ ఉండే అవకాశం కనిపిస్తుంది బీఆర్ఎస్ స్థాయిలో గాలికి కొట్టుకుపోయే అవకాశం పార్లమెంట్ ఎన్నికల నాటికి ఉండే ఆ సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి సో ఖచ్చితంగా జాతీయ అగ్రనేతలు మోడీ అయినా సోనియా గాంధీ అయినా తెలంగాణలో నిలబడడం ద్వారా పార్లమెంట్ ఎన్నికల్లో మేర ప్రభావితం ఉండబోతుంది ఏ ఏ నియోజకవర్గాల మీద కూడా మరోవైపు ఏ రాష్ట్రాల మీద ఈ ప్రభావం ఉంటుందనేది మీ రాజకీయ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి చేయండి మరిన్ని వార్తల కోసం ఖచ్చితంగా హ్యాష్ యూని సబ్స్క్రైబ్ చేయండి ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ వాచ్ హ్యాష్ యూ